A B V P Student power, student power, Bharat Mata key. ఈ యొక్క విద్యార్థులకు ఉన్నటువంటి సమస్య, ఇలా తాండూరులో ఉన్నటువంటి యొక్క ప్రైవేట్
విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
రియంబర్స్మెంట్ వెంటనే.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. V one V one V one.
వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం,
Fee reimbursement వెంటనే,
వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. బకాయిలు.
లో నిరసన ర్యాలీ తీయడం జరిగింది. ఎందుకనగా గత నాలుగు సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మనది యాక్చువల్గా గ్రామీణ ప్రాంత విద్యార్థులు అందరూ కూడా బీద విద్యార్థులం మనము. మనకు ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వల్ల ఉన్నత చదువులకు దూర దూరం అవుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి మన మన ప్రాంతంలో. ఈ ఈ ఈ నిరసన ర్యాలీకి మనకు మద్దతుగా ఈరోజు వచ్చినటువంటి బీజేపీ నాయకులందరికీ కూడా private degree college management association తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము కూడా అన్ని అన్ని సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విన్నవిస్తున్నాము. గవర్నమెంట్ అన్ని పథకాలకి డబ్బులు ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. ఓన్లీ విద్యార్థుల చదువులను మాత్రమే చులకన చేసి చూస్తుంది ఈరోజు గవర్నమెంట్. ప్రతి స్కీమ్ నడుస్తున్నాయి, ఏ స్కీమ్ను కూడా ఆపలేరు. ఓన్లీ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మాత్రమే చిన్న చూపు చూస్తున్నది. కాబట్టి మా విద్యార్థుల భవిష్యత్తు మీ మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు విన్నవిస్తున్నారు. ఈరోజు వచ్చిన బీజేపీ పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలకు చేతులు జోడించి నమస్కరించి తెలియజేయడం ఏంటంటే మా విద్యార్థుల భవిష్యత్తుని కాపాడండి దయచేసి. మాకు మా గత నాలుగు సంవత్సరాల నుండి ఈ సంవత్సరం కూడా చాలా మంది విద్యార్థులు మేము కూడా ప్రైవేట్ మేనేజ్మెంట్ ఏం చేయలేని పరిస్థితులలో ఉన్నాము. ఎంతో కొంత విద్యార్థుల నుంచి వెళ్ళి ఫీజు అడిగితే వాళ్ళు ఫీజు కట్టలేక ఉన్నత విద్యలు ముందుకు చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకొని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంచెం ఇది గవర్నమెంట్కి చేరవేయాల్సిందిగా కోరుతూ ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, బీజేపీ నాయకులకు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా private degree college management association తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసోసియేషన్ సభ్యులందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Sai sir Sindhu degree college నుంచి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సాయి డిగ్రీ కాలేజ్ నుంచి ప్రతినిధులు కూడా మీదికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైనా విద్యార్థులు మీ ఆవేదన ఏమైనా ఉంటే కూడా ఇక్కడ మనకి ఒక చక్కని అవకాశము, మనం గవర్నమెంట్కి తెలియ తెలియజే తెలియజేయాల్సిన సందర్భం కాబట్టి మధుసూదన్ మాట్లాడు.
అంటే మన స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి. దాదాపు దాదాపు ఎన్ ఎనభై ఐదు వేల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి. అవి తొందరగా విడుదల చేయాలని మన కాంగ్రెస్ ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
తెలంగాణ గవర్నమెంట్ అయితే ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ స్కాలర్షిప్ విషయంలో కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుందన్న ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఏ ఇన్స్టిట్యూషన్ కూడా రియంబర్స్మెంట్ అనేటువంటి విడుదల కాలేదు.
బాబు.
రియంబర్స్మెంట్ అనే సెకండ్ ఆప్షన్ అయితే దౌర్భాగ్యం ఏంటంటే స్కాలర్షిప్ కూడా అసలు అసలు చేయట్లేదు వాళ్ళ పిల్లలకి. ఎందుకంటే భవిష్యత్తు ఎడ్యుకేషన్ ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మేనేజ్మెంట్లు డబ్బులు ఇస్తేనే వాళ్ళకు టీసీలు కానీ బోనఫైడ్లు ఇవ్వడం జరుగుతుంది. మొన్న గవర్నమెంట్ ఏం చెప్తుందంటే టీసీ బోనఫైడ్ ఎట్టి విషయంలో ఆపొద్దు అని హైయర్ ఎడ్యుకేషన్ కాలేజీలకు నోటీస్ పంపించింది. ఇక్కడ కాలేజ్ రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మనం ఎట్లా శాలరీస్ ఇచ్చుకోవాలి, మెయింటెనెన్స్ చేసుకోవాలని చాలా ప్రధానమైనటువంటి సమస్య అనేటువంటిది అందరూ ఎదుర్కొంటున్నారు. సో ఈ విషయంలో తెలంగాణ గవర్నమెంట్ ఫస్ట్ ఏర్పడిన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్తో మన మార్పు చెందుతుంది, డెవలప్ అయితే డిగ్రీ కాలేజీలు అనుకున్నాం. కానీ గవర్నమెంట్ మారింది కానీ మాకైతే ఎలాంటి బెనిఫిట్ అనేటువంటి రావట్లేదు. కాబట్టి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ స్పెషల్గా మన సీఎం గారు మన జిల్లా మెంబరే కాబట్టి మన మీద ప్రత్యేక దృష్టి, మన విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొచ్చి పిల్లలకు రియంబర్స్మెంట్ విడుదల చేసి కాలేజీలని, ఇటు విద్యార్థులని, తల్లిదండ్రులని అందరినీ ఆదుకోవాల్సిందిగా ప్రైవేట్ డిగ్రీ కళాశాల తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.
విద్యార్థులకు, అదేవిధంగా నాయకులకు, ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యానికి అందరికీ ఇది ఒక మనకు ఈ నిరసన మనకి ఇక్కడ వేదికగా మనం తెలుసుకు నేను తెలియ తెలియయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మనకు ఈ రియంబర్స్మెంట్ అనేది తొందరగా విడుదల చేయాలి. అదేవిధంగా స్కాలర్షిప్లు కూడా తొందరగా విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విద్యార్థుల భవిష్యత్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉంది. చాలామంది విద్యార్థులు ఇంతకుముందు చెప్పిన వాళ్ళంతా పెద్దలంతా కూడా వాళ్ళు సూచించిన మేరగా మీ గవర్నమెంట్ ఖచ్చితంగా తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ తొందరగా విడుదల చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఏమైనా ఏ ప్రభుత్వాలైనా కానీ విద్యార్థుల భవిష్యత్తుని ఆడుకుంటున్నాయి తప్పితే మిగతా ఏం లేదు. ఈ ప్రభుత్వం అయినా ఇంకో ప్రభుత్వం అయినా ముందర ఇంకో ప్రభుత్వం వస్తే కానీ విద్యార్థులకి న్యాయం న్యాయం చేస్తున్న న్యాయం చేస్తుందని కూడా నమ్మకం లేకపోతున్నది. ఈరోజు ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు రిజల్ట్ విడుదల చేసింది రైతు బంధు. కానీ ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై లక్షలు ఎనిమిది వందల యాభై వేల కోట్లు స్కాలర్షిప్లు ఉంటే కూడా వీటిని రిలీజ్ చేయడానికి బద్ధకం అయిపోతుంది ప్రభుత్వానికి. ఇంత ఇంత నిర్లక్ష్యం విద్యార్థులపైన ఇంత నిర్లక్ష్యం ఉందంటే ఇంతకుముందు ఒక ప్రభుత్వం ఇట్లా చేసి పాతాళానికి తొక్కిపోయింది. ఈ ప్రభుత్వం కూడా మొత్తానికి ఇట్లా వెళ్ళిపోతుందని తెలియజేసుకుంటూ విద్యార్థుల ఏమంటారు శక్తి చూడాల చూడాలనుకుంటే ముందు ముందు చూస్తారు. ఇంకా ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యార్థుల స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
నమస్తే.
తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే ప్రతిరోజు రైతులు కూడా చెప్పులు లైన్లో పెట్టి నిలబడే పరిస్థితి. కానీ కేంద్రం నుంచి ఇవ్వాల్సినటువంటి వాటా రానే వచ్చింది. ఒకవైపు రైతులు బయటనే ఉన్నారు. మరి ఈరోజు చూస్తే విద్యార్థులు కూడా కళాశాల నుంచి బయటికి వచ్చి ఇట్లా ధర్నా చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. మరి మీరే రేపు రాష్ట్రానికి కానీ దేశానికి కానీ మంచి భవిష్యత్తు, మంచి విద్య అందితేనే మరి మీలోంచే కానీ సైంటిస్టులు కానీ మరి వివిధ రాజకీయ నాయకులు అందరూ కూడా మీలోంచే వస్తారు. కాబట్టి ఇట్లాంటి విద్యార్థుల యొక్క దశను మొగ్గలో తురిమి వేస్తున్నందుకు చాలా సిగ్గుచేటుగా ఉంది. మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్మెంట్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, వెంటనే విడుదల చేయకపోతే ఖచ్చితంగా ఇది ఇప్పటితో ఆగదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే అనేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ మీ విద్యార్థుల వెంబడి ఖచ్చితంగా మేమందరం ఉంటామనేసి హామీ ఇస్తున్నాం.
ఇవాళ దశాబ్దాల కాలంగా ఈ ప్రాంత విముక్తి కోసం తొలి దశ ఉద్యమాన్ని దాటుకొని మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఇక్కడున్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలలో మేనేజ్మెంట్గా ఉన్నటువంటి వాళ్ళు డిగ్రీలు చదివి పీజీలు చేసి స్వయం ఉపాధి కోసం ఏమాత్రం కూడా ప్రభుత్వాల మీద ఆధారపడకుండా వాళ్ళు ఉపాధి పొందుతూ మిగతా యాభై నుంచి వంద మందికి ఉపాధి కల్పించినటువంటి ఘనత ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థలది. ప్రైవేటు విద్యా సంస్థలు లేకపోతే కనుక మొన్నటికి మొన్న తెలంగాణ ఉద్యమం అనేది సాకారమయ్యేది కాదు. ప్రత్యేక తెలంగాణ సాధ్యమనేటటువంటి విషయం దాంట్లో ప్రధానమైనటువంటి భూమిక ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకానిది, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు యాజమాన్యానిది అనే విషయం ఎక్కడ కూడా మర్చిపోవద్దు. గత ప్రభుత్వాలని కూల్చిన ఘనత, గత ప్రభుత్వాలని భయపెట్టి ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం దాటి తరిమి కొట్టినాం, ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెట్టాలనేటటువంటి ఘనత, అట్లాంటి చరిత్ర తెలంగాణ గడ్డకు ఉంది. కాబట్టి ఆ తెలంగాణ గడ్డలో మనమందరం అనేక ఉద్యమాలు చేసినాం. ఆ ఉద్యమాల నేపథ్యం కారణంగానే ఇవాళ మనని మనమే పరిపాలించుకోవాలనేటటువంటి ఆశయం చేత జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఒక దేశాన్ని నాశనం చేయాలి, ఒక దేశ సమాజంని విచ్ఛిన్నం చేయాలంటే ఆ దేశంలోని విద్యా సంస్థను నాశనం, విద్యా వ్యవస్థను నాశనం చేస్తే కనుక ఆ దేశాన్ని ఎవరు కాపాడలేనటువంటి పరిస్థితులు ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. అదే తరహాలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏవైనా కూడా, ప్రభుత్వంలో అధికారం మారినప్పటికీ కూడా ఇక్కడ విద్యా సంస్థని నిర్వీర్యం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద అక్కడ చదువుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో కేసీఆర్ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక అనేక ఇబ్బందులు పడి ప్రైవేటు యాజమాన్యాలకు సంబంధించినటువంటి కరస్పాండెంట్లు, చైర్మన్లు ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు మీరు అందరూ తెలియ గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి ఉపన్యాసకులు నెల రెంట్ కట్టలేక, కుటుంబాలను వెలదీయలేక, వాళ్ళ పిల్లల ఫీజులు కట్టుకోలేక అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు ఈరోజు ఉపన్యాసకులందరూ కూడా. కాబట్టి ఇంతటి హీనమైనటువంటి పరిస్థితులలో విద్యా వ్యవస్థను నెట్టివేస్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయాన ఈ యొక్క విద్యాశాఖను తన దగ్గర ఖచ్చితంగా ఈ మనం సాధించుకోవాలనే విషయాలన్నీ కూడా మనం నడుం బిగించి బరిగీసి కొట్లాడి తెచ్చుకోవాల్సినటువంటి హక్కులు మనకున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వెనుకంజ వేయాల్సింది లేదు. మన భవిష్యత్తు నిర్మాణం కోసం మనమే మనం ముందుకు రావాలని చెప్పేసి మీకు అందరు కూడా పిలిపిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి విద్యార్థి పరిషత్ ఏబీపీ నాయకులకు, మిగతా విద్యార్థి సంఘ నాయకులకు, అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాలకు మేమందరం కూడా వెన్నంటి ఉంటాం. మీకు కేసులకు భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని రకాలైనటువంటి పోలీసులను అడ్డుపెట్టి పోలీసులను భయపెట్టించి మిమ్మల్ని నిరసన చేస్తే మీ మీద కేసులు పెడతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు మిమ్మల్ని బెదిరిస్తే కూడా మీరు ఎక్కడ కూడా మడమ తిప్పేది లేదు, ఎక్కడ వెనుకం చేయకండి, మీ ఎంట మేముంటాం. ఎన్ని రకాల కేసులు పెట్టినా కూడా మా మాజీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి గారు ఇక్కడ అడ్వకేట్ గారు, మీకు ఎన్ని రకాల కేసులున్నా మా పార్టీ తరఫున ఖచ్చితంగా కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిత్రుడు శివప్రసాద్ పటేల్ కూడా ఉద్యమకారుడు, అడ్వకేట్ కూడా కాబట్టి ఆయన కూడా మీరు కేసుల కోసం కొట్లాడడం కోసం పోలీసు వాళ్ళు మేము భయపెడితే మాత్రం భయపెట్టకండి, భయపడకండి విద్యార్థులారా. మీ ఎంట మేమున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన హక్కుల కోసం, మన రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కుల కోసం మనం కొట్లాడుతూ ఉన్నాం, అంతే తప్ప మన సొంత లాభం కోసం కొట్లాడట్లేదు. ఇక్కడ రాజకీయ ఆపేక్ష ఎలాంటి లేదు. కేవలం ఈ విద్యా వ్యవస్థని పటిష్టం చేయాలి, వీరి భవిష్యత్ తరాలకి మంచి సిటిజన్స్ అందించాలనంటే మనం బాగుండాలి, విద్యా వ్యవస్థలు బాగుండాలి. కాబట్టి మీకు పూర్తి మద్దతును ప్రకటిస్తూ మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
సంబంధించి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ముఖ్య ముఖ్యమంత్రి అయినావు. ఈరోజు వస్తుంటే నాకు లేట్ అయింది కొంచెం. ఎందుకు లేట్ అయింది? ఆ రోడ్లు చూస్తే గంటన్నర పట్టింది నాకు వికారాబాద్ నుండి రానికి. అట్లాంటి దుస్థితి ఈరోజు రోడ్ల పరిస్థితి ఉన్నది. మీరు ఎక్కడ పోవాలంటే ఇక్కడ చించోలి పోవాలంటే అదే పరిస్థితి, అక్కడ కొడంగల్ సైడ్ పోవాలంటే అదే పరిస్థితి. ఏ ఒక్కడ పోనా గుంతలు, రోడ్లు మొత్తం కూడా గుంతలమయమైనాయి. కాబట్టి ఇవన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరుబాట పట్టాలి. మీరందరూ కూడా చదువులతో పాటు మనం పోరాటానికి సిద్ధంగా కావాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా పేరు పేరున అన్ని విద్యార్థి సంఘాల నాయకులకు అందరికీ మీ అందరు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ! అందరు పిడికిలెత్తాలి, మనం పిడికిలెత్తాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. చెల్లించాలి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై తెలంగాణ.
సంబంధించి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ముఖ్య ముఖ్యమంత్రి అయినావు. ఈరోజు వస్తుంటే నాకు లేట్ అయింది కొంచెం. ఎందుకు లేట్ అయింది? ఆ రోడ్లు చూస్తే గంటన్నర పట్టింది నాకు వికారాబాద్ నుండి రానికి. అట్లాంటి దుస్థితి ఈరోజు రోడ్ల పరిస్థితి ఉన్నది. మీరు ఎక్కడ పోవాలంటే ఇక్కడ చించోలి పోవాలంటే అదే పరిస్థితి, అక్కడ కొడంగల్ సైడ్ పోవాలంటే అదే పరిస్థితి. ఏ ఒక్కడ పోనా గుంతలు, రోడ్లు మొత్తం కూడా గుంతలమయమైనాయి. కాబట్టి ఇవన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరుబాటు పట్టాలి. మీరందరూ కూడా చదువులతో పాటు మనం పోరాటానికి సిద్ధంగా కావాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా పేరు పేరున అన్ని విద్యార్థి సంఘాల నాయకులకు అందరికీ మీ అందరు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ. పిడికిలెత్తాలి, మనం పిడికిలెత్తాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. చెల్లించాలి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై తెలంగాణ.
మీడియా మిత్రులు అందరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ సంఘీభావం తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇందాక మిత్రులు చెప్పారు చాలామంది, ఇవాళ దేశంలోనే ఒక శక్తివంతమైనటువంటి ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలి. దేశంలో ఉన్నటువంటి ఢిల్లీ ఢిల్లీలో ఉన్నటువంటి యూనివర్సిటీ కానీ లేదా రాష్ట్రాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో ఎక్కడా కూడా మన యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషతే ఇలా స్టూడెంట్ పవర్ చూపిస్తూ ఉన్నది అనేటువంటిది గుర్తుంచుకోవాలి. ఇలా విద్యార్థి లోకం ఒక్కసారి కన్ను తెరిచిందంటే గత చరిత్ర తీస్తే ప్రభుత్వాలన్నీ కూడా పడిపోయినటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే గతంలో తెలంగాణ కోసం పోరాటం చేసి మన నీళ్లు మనకు కావాలి, మన నిధులు మనకు కావాలి, మన యొక్క హక్కులు మనకు కావాలంటే పోరాటం ఏదైతే చేసామో ఇవాళ అదే విషయం కోసం ఇవాళ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నది అనేటువంటిది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం దేనికోసం కొట్లాడుతూ ఉన్నాం? ఈ యొక్క గత నాలుగు సంవత్సరాలుగా, అంటే ఈ జనవరి వస్తే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అవుతుంది. పడిపోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో రెండు సంవత్సరాలు, ఓవరాల్గా నాలుగు సంవత్సరాల నుంచి ఎనిమిది లక్షల ఐదు వందల కోట్ల రూపాయల బకాయా ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నదనేటువంటిది మనకు చరిత్ర చెప్తా ఉన్నది. ఇది షేమ్, ఇది షేమ్. అదే రకంగా మరి ఏమైంది, ఫీజు రియంబర్స్మెంటే కాకుండా ఈ యొక్క బకాయిలు ఏదైతే ఇగో మనం యొక్క ఫ్లెక్సీ పైన పెట్టుకున్నామో ఈ వెంటనే చెల్లించినటువంటి చెల్లించాల్సినటువంటి గత ప్రభుత్వం కానీ ఇప్ప ఇప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం కానీ విద్యార్థుల విషయంలో ఈ రకంగా ఎందుకు ఉంటుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
దయచేసి విద్యార్థి లోకం ఏ రకంగా తెలంగాణ కోసం కొట్లాడినాడు ఆనాడు మనం మానవాహారాలు నిర్వహించినాం, రోడ్లపైన వంట వార్పు చేసినాం. మరి ఇవాళ మీరు పెట్టుకున్నటువంటి ఎజెండా కూడా అదే. ఏమిది మాకు చెప్పినటువంటిది, ఇవాళ చౌరస్తాలో మానవాహారం నిర్వహిస్తామని చెప్పి. కానీ పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు? పర్మిషన్ ఇవ్వలే. సిగ్గుండాలే ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రం ఏర్పడడానికి. ఇదే విద్యార్థి లోకం, ఈ రాష్ట్రంలో ఉన్న యువత పోరాటం చేస్తేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పోలీసు వాళ్లకు ప్రమోషన్స్ వచ్చినాయి, ఎస్పీలు అయినరు, డిఐజీలు అయినరు, ఐజీలు అయినరు. కానీ పోలీసు వాళ్ళ తప్పు లేదు. కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క ముఖ్యమంత్రి ఇవాళ ఎడ్యుకేషన్ మినిస్టర్ పోర్ట్ఫోలియో తన దగ్గర పెట్టుకొని ఇలా విద్యార్థులకు అన్యాయం చేస్తున్నాడంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ రాష్ట్రాన్ని వెళ్తున్నటువంటి యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. అందుకే ఈ చేతగాని దద్దమ్మ రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం వెంటనే గద్ద దిగాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క విద్యార్థుల కడుపు కొడుతున్నటువంటి యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఉసురు పోసుకుంటున్నటువంటి ఈ విద్యార్థుల యొక్క కడుపు కొడుతున్నటువంటి స్వయాన ముఖ్యమంత్రి అయి ఉండా ఈ శాఖను నీ దగ్గరనే పెట్టుకున్నటువంటి యొక్క ముఖ్యమంత్రి కారణం. కాబట్టి సిగ్గుండాలే ప్రభుత్వానికి, సిగ్గుండాలే ముఖ్యమంత్రికి. నేను ఈ ఈ రోజున ఈ తాండూరు నుంచి నేను భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తా ఉన్నా, సిగ్గున్నట్టుంటే ప్రభుత్వం ఉన్నట్టయితే, సిగ్గుంటే ఈ ముఖ్యమంత్రికి ఉంటే వీళ్ళు మీ రికార్డు ప్రకారం ఈ యొక్క విద్యార్థులు ఏం చెప్తున్నప్పటికీ కూడా ఒకవేళ తప్పు తప్పుడు లెక్కలు చెప్తున్నారా ఈ యొక్క మేనేజ్మెంట్? నీకైతే ఒక లెక్కలు అనేటువంటి ఉంటాయి కదా, నీకు ఒక అసెస్మెంట్ అనేటి ఉంటుంది కదా, నీ యొక్క ఆడిట్ ఉంటుంది కదా. నిజంగానే ఎంత బకాయి ఉందో వెంటనే వాళ్ళకి రిలీజ్ చేసాయి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వు, వాళ్ళకు బకాయి ఉన్నటువంటి యొక్క ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ఇవ్వాల్సిందిగా నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా.